Nellore జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా nellore జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు పలమల శ్రీహరిరావుతో కలిసి వెళ్లి బీసీ కులగణన చేపట్టాలని nellore జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని గుర్తించాలని, విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, దేవాలయంలో నామినేటెడ్ పోస్టులు ఖచ్చితంగా ఇవ్వాలని, ఎమ్మెల్సీ సీటు కల్పిస్తామని అన్ని పార్టీలు కూడా చెబుతూ ఉన్నంత ఇంతవరకు దానిని హామీలు అమలు చేయలేదని, మా కామన్గా ఉన్నటువంటి ఈ డిమాండ్లు నెరవేర్చాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు.
Nellore కలెక్టరేట్లో nellore బీసీ సంఘం అధ్యక్షుడు శ్రీ పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో మా కమిటీ అంతా కూడా విచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల గణన జరగాలని రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు కలెక్టరేట్లలో ప్రతి చోట కూడా కులగణన చేపట్టాలని వినతి పత్రాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేసిన సందర్భం ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా ఇప్పటిదాకా కూడా కులగణన చేయడం చాలా చాలా బాధపడాల విషయం. అదేవిధంగా ఈరోజు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు అధికారం లే లేక, ఎందుకంటే ఈ బీసీలు కులగణన చేపడితే వాళ్ళకి అధిక సంఖ్యలో ఇవ్వాలా, సీట్లు ఇవ్వాలా, ఇవ్వాలా ఇవ్వాలని చెప్పి కొన్ని అగ్ర కులాల వారు మాత్రమే దీన్ని రానికుండా చేస్తున్నారు. కావున ఖచ్చితంగా ప్రతి ఈ విషయంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కూడా చేపడతాము, కులగణన చేపడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కావున దీన్ని వెంటనే అమలుపరిచి మన రాష్ట్ర అధ్యక్షుడు కేసరి శంకర్రావు ఆధ్వర్యంలో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా రాష్ట్రం అంతటా కూడా మేము ఇది కానీ చేయకపోతే ధర్నాలు కానీ ఏమైనా చేసేదానికి రాష్ట్రం అంతటా మేము ముందుకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నేను కాజన వెంకటశేషాచార్య నా పేరు, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నాను nellore జిల్లాకి. మా కులాన్ని కూడా ఆ ఫార్మాట్లో కూడా విశ్వబ్రాహ్మణ ఫార్మాట్లో కూడా లేకుండా చేశారు. కనీసం రాష్ట్రంలో ఇరవై లక్షల సాంద్రత జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని ఎక్కడ కూడా పట్టించుకోకుండా, ఒక కార్పొరేషన్ లేకుండా, ఏది లేకుండా కూడా విశ్వబ్రాహ్మణ జాతిని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితులు కూడా ఈరోజు అన్ని ప్రభుత్వాల పార్టీలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ప్రతి కులాన్ని కులగణన చేసి వారికి కావాల్సినటువంటి ఒక శాతం ప్రకారం అన్ని సీట్లు కేటాయించి వాళ్ళకి హక్కులు సాధన చేస్తేనే మేము ఖచ్చితంగా ఉంటాం. లేదంటే ధర్నాలు ర్యాలీల ద్వారా మా కులగణన చేపట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.